ఆల్రెడీ వాలంటీర్లు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మా కార్యకర్తలు, మా వైసీపీ వాళ్ళు అని చెప్పేసి పదే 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 వీళ్ళు చెప్తూనే ఉన్నారు. వైసీపీ నాయకులు, మంత్రులు వీళ్ళంతా కూడా. ఈ వాలంటీర్లు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు కదా నాకు తెలియదు. బట్ వారైతే ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. సో ఊర్లోనే ఏదో ఒక వచ్చిన పని చేయొచ్చు కదా అన్నట్టుగా ఇవి చేస్తున్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. బట్ వాళ్ళు కూడా కొంతమంది ఇబ్బందులు గురి చేస్తున్నారు అది ఇది చెప్పేసి వార్తలు వచ్చిన కదా పక్కన పెడతాం. ఇప్పుడు నేను మైన్ మెయిన్ మాట్లాడేది ఎన్నికలు రాబోతున్న వేళ ఎన్నికలు రాబోతున్న వేళ వారిని మరింత బెస్ట్ వేలో ఉపయోగించుకోవడం కోసం ఈ వైసీపీ వాళ్ళు ఏం చేస్తారు ఏం చేస్తున్నారు తెలుసు. ఇప్పుడు వీళ్ళకి ఆల్రెడీ మన ప్రజలు పన్నుల ద్వారా కట్టే డబ్బుతో గౌరవ వేతనాలు ఇవ్వటమే కాకుండా ఎవరీరు సేవా వజ్ర, సేవారత్న, సేవా మిత్ర అని చెప్పేసి మరలా వాళ్ళకి ఆ పురస్కారం ఈ పురస్కారం అని చెప్పేసి మళ్ళీ డబ్బులు ఇస్తున్నారు. అయ్యా నేను మరలా చెప్తున్నా, వాలంటీర్లు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చక్కగా మీరు చక్కగా మీరు చదివిన చదువులు తగ్గట్టుగా ఉద్యోగాలు చక్కగా చేసేసుకోండి, ఏం పర్లేదు. బట్ ఇది ఏదైతే ఉందో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, దానికి కూడా మీరు అవసరం లేదు. ఒకవేళ మీరు ఏదైతే పెన్షన్ ఇస్తున్నాం ఇళ్ళకెళ్ళి అంటున్నారో అది గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉద్యోగులు ఉన్నారుగా, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులేగా, వాళ్ళు రీసెంట్గా కదా అపాయింట్ అయినారు. వాళ్ళల్లో ఒకళ్ళకి అప్పచెప్తే సరిపోయేది, అది కూడా నెలలో ఒక్కసారి. ఒక్కో వార్డు సచివాలయం, ఒక్కో గ్రామ సచివాలయం పది మంది దాదాపు ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు చేస్తారు. ఈ వాలంటీర్లు చేయాల్సిన ఏమి లేదు, కేవలం ఈ వైసీపీలు చెప్తున్నట్టుగా వాళ్ళ పనుల కోసం ఆ సర్వే ఈ సర్వే ఆ పథకం ఈ పథకం చెప్పేసి ప్రజల దగ్గర డేటా తీసుకోవడం కోసం, బెదిరించడం కోసం వైసీపీగా ఓట్లు వేయాలి, లేదంటే మీకు పథకాలు అయ్యి అయిపోతే ఈ అయిపోతే అది చెప్పి ఇది చేయటం కోసం అన్యాయంగా. సో ఈ పనులు చేయడం కోసం వీళ్ళని ఉంచి మరలా వీళ్ళకి నెల గౌరవ వేతనాలు, సంవత్సరానికి ఒకసారి మరలా సేవా వజ్ర, సేవారత్న, సేవా మిత్ర అని చెప్పేసి అవార్డు. ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా, ఈసారి అట డబల్ అట. ఆల్రెడీ ఈ సేవా వజ్ర కింద ఏం చేస్తారంటే నియోజకవర్గానికి ఐదుగురిని సెలెక్ట్ చేస్తారు. అలా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, సో నియోజకవర్గానికి ఐదుగురు అంటే ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది. వారికి ఇంతకుముందు సేవా వజ్ర కింద ముప్పై వేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని డబల్, రేపు మార్చి ఎన్నికల లోపు, అంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు వాళ్ళకి అవార్డులు ప్రదానం చేస్తారట. మన డబ్బులు అన్నీ కూడా. బట్ వాళ్ళు వచ్చేసి వైసీపీ కార్యకర్త అని చెప్పేసి వైసీపీలో చెప్తారు, పనిచేసే వాళ్ళకన్నట్టుగా వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. ముప్పై వేల రూపాయలు అరవై వేలకు పెంచారు. ఇప్పుడు ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి ఇప్పుడు అరవై వేల రూపాయలు చొప్పున. తర్వాత సేవారత్న, ఈ సేవారత్నం వచ్చేటప్పటికి నాలుగు వేల రెండు వందల ఇరవై మంది ఉన్నారట. సేవారత్న కింద వీళ్ళు సెలెక్ట్ చేసేది ఎలా ఉండిద్ది ఏంటంటే మండలానికి సంబంధించి కానీ మున్సిపాలిటీకి సంబంధించి కానీ ఐదుగురు సెలెక్ట్ చేస్తారు. అదే కార్పొరేషన్ అంటే నగరం సిటీ కనుక అంటే పది మందిని సెలెక్ట్ చేస్తారు. అలా మొత్తం నాలుగు వేల రెండు వందల ఇరవై మంది. వాళ్ళకి ఇప్పటి వరకు ఇరవై వేల రూపాయలు ఇస్తూ ఉండేవాళ్ళు సేవారత్న కింద. ఇప్పుడు దాన్ని నలభై వేల రూపాయలకి పెంచారు. నెక్స్ట్ సేవామిత్ర బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు అనుకోండి, వారికి పదివేల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది వచ్చి ఇరవై వేల రూపాయలు పెంచారు. ఆల్రెడీ వీళ్ళకి రెండు వందల యాభై కోట్ల రూపాయలని ఈ ఈ సేవారత్న, సేవామిత్ర వీటి కింద పోతున్నట్టు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని ఏం చేశారు, ఏకంగా ఐదు వందల కోట్లు అన్నట్టు చేశారు. ఎవరు డబ్బండి ఇదంతా కూడా? మా YCP కార్యకర్తలు అంటారు, మళ్ళీ వాళ్ళకేమో ప్రభుత్వం నుంచి డబ్బులు ఇస్తా ఉంటారు. ఒక చిన్న మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. యాక్చువల్లీ వేరే ఇద్దామనుకున్నా, బట్ ఇందులో నేను కంక్లూడ్ చేస్తున్నా. ఏ పెన్షన్లు అయితే ప్రభుత్వం నుంచి ప్రజలకు అందుతూ ఉన్నాయో అది ఆన్ యావరేజ్ పర్ ఇయర్ ఇరవై వేల కోట్లట. ఈ గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు ఉన్నారు కదా, వీళ్ళకి వేతనాల కింద గౌరవ వేతనం కింద ఎంత అవుతుంది తెలుసా? పర్ ఇయర్ రెండు వేల కోట్ల రూపాయలు. అంటే టెన్ పర్సెంట్ ఓ రకమైన కమిషన్ ఇస్తున్నట్టు అనుకోవాలి. పెన్షన్ డబ్బులు ఇవ్వటం కోసం ఆల్రెడీ ప్రభుత్వ అధికారులు ఉన్నారు. మరలి వాలంటీర్లు ఎందుకు ఏంటంటే YCP వాళ్ళ కోసం. సీరియస్గా ప్రపంచంలో నిజంగా ఒక పార్టీ తరఫున పనిచేస్తున్న వారికి గౌరవ వేతనం అంటూ ప్రభుత్వం ఈ రకం డబ్బులు ఇవ్వటం అంటే నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా. మరలా మధ్యలో అవార్డులు అవన్నీ ఇవన్నీ. ఇక ఇప్పుడు ఎన్నికల సమయంలో కోడ్ వైలేషన్ అయితే ఖచ్చితంగా వీళ్ళని పక్కన పెట్టాలి కదా, అందుకని చెప్పేసి రెండు నెలలట వీళ్ళు వీళ్ళు ఆల్మోస్ట్ ఏ పని కూడా చేయకూడదు. ఇప్పుడు అన్నాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేయరట. ఏం చేస్తారు ఏంట్రా బాబు అంటే వీళ్ళకట ఇప్పుడు ఇస్తున్న దానికి సంబంధించి మూడింతలు నాలుగింతలు అంటే ఐదు వేలు గాను పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు మరి ఎంత ఇస్తారు ఏంటో ఆ నియోజకవర్గంలో ఎవరైతే YCP తరఫున పోటీ చేస్తున్నారో వాళ్ళు ఇవ్వాలట వీళ్ళకి డబ్బులు ఈ రెండు నెలలు. అందుకు గాను వీళ్ళు ఆ యాభై ఇళ్ళకి సంబంధించి వాలంటీర్ కదా, ఈ వాలంటీర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆ యాభై ఇళ్లలో ఎవరు YCP వాళ్ళు, ఎవరు టీడీపీ వాళ్ళు, ఎవరు జనసేన వాళ్ళు చెప్పటం. తర్వాత అండ్ వారికి ఏదో విధంగా మేనేజ్ చేసి YCP కి ఓట్లు వేయించు, ఇదే వాళ్ళ డ్యూటీ అట. అయ్యా వాలంటీర్లు ఒకసారి మీ మనస్సాక్షిని అడగండి అయ్యా, మీరు చేసిన అసలు ఏంటి? బానిసత్వమా, లేదన్నా పార్టీ మీద అభిమానమా, లేదన్నప్పుడు సామాజిక బాధ్యత, లేదన్నప్పుడు ఏంటి అసలు ఇదంతా? ఏం చదువుకున్నారు, ఏం చేస్తున్నారు? పోనీ నిజంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అద్భుతం జరిగింది అన్న విషయం పక్కన పెట్టేస్తే, అద్భుతం జరగాలని అంటుంది, అది అద్భుతం ఏం జరగదు కాబట్టి పక్కన పెట్టేస్తే, పరిపాలనలో ఆయన ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చున్నాడో అవి ఫుల్ఫిల్ చేస్తాడు అది పోనీ అదన్నా చెప్తారా? జాబ్ క్యాలెండర్ ఉందా? మెగా డిఎస్ ఇచ్చారా? పోలవరం కంప్లీట్ అయిందా? లేదన్నప్పుడు మీకు ఊళ్ళలో రోడ్లు సరిగా ఉన్నాయా? దిక్కుమలిన చెత్త పన్ను ఏంది అసలు? మరుగుదొడ్డు పన్ను ఏంటి? ఇలా చెప్పుకుంటే అడ్డదిడ్డమైన పన్నులు, దరిద్ర దరిద్రంగా రోడ్లు, ప్రాజెక్టులు కంప్లీషన్ లేవు. నిన్న ఈమె షర్మిల చెప్తుంది, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు యాభై రెండు ప్రాజెక్టులు సమయంతో కంప్లీట్ అయినాయంట, ఇంకా నలభై రెండు నలభై నాలుగు ఇన్కంప్లీట్గా ఉంటే అవి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసిన మూమెంట్లో నేను వచ్చే వచ్చి రాగానే కంప్లీట్ చేస్తానని చెప్పేసి అన్నాడట. ఒక్క ప్రాజెక్ట్ కూడా ఇంతవరకు కంప్లీట్ చేసేది లేదు ఈయన అని చెప్పేసి ఆమె అంటుంది. మరి చెప్పుకుంటూ పోతే ఈరోజు కేవీపీ రామచంద్రరావు YCP కి వైఎస్ఆర్కి సంబంధించి ఆయన ఆత్మ, ఆయన ఒక్క డైలాగ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన తీసి అవతల పడేశాడు. నమ్మి ఓట్లేసిన ప్రజలకి, సొంత చెల్లికి, కన్న తల్లికి ఎవరికి కూడా ఈయన న్యాయం చేయలేదు, అందరిని మోసం చేశాడు, ఇటువంటి పరిపాలన అసలు చూడనే లేదని చెప్పేసి ఆయన అన్నాడు. ఓ పక్క ఎవరైతే ఒకనాడు జగన్మోహన్ రెడ్డి గెలుపును కోరుకున్నారో వారు సైతం బాబోయ్ అని చెప్పేసి దూరం జరుగుతూ ఉన్నారు. ఈయనేసి ఇప్పటికైనా నిజాలు కూడా చెప్పకపోతే మన మన మనసు మనం చంపేసి వాళ్ళు ఫీల్ అయిపోయి వాళ్ళు వచ్చి నిజాలు చెప్తుంటే, ఇంకా ఈ వాలంటీర్లు దేనికోసం ఈ వైసీపీలు చెప్పిన పనులు చేస్తున్నారు? మరల రేపు ఇదే వైసీపీ అధికారంలోకి వస్తే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండదు అంటున్నారు. నిజం, వాలంటీర్ వ్యవస్థ ఉండదు. ఏముంటే ప్రభుత్వం తరఫున ఏవైతే ఉద్యోగాలు రావాల్సి ఉంటే నోటిఫికేషన్లు ఇస్తారు, బయట నుంచి కంపెనీలు తీసుకొచ్చేసి వాటి ద్వారా మీకు ఉపాధి కల్పిస్తారు, మీ కాళ్ళ మీద మీరు గౌరవంగా నిలబడేలాగా చేస్తారు. అది కూడా ఎంత కనీసం కనీసం ఇరవై వేలైనా సంపాదించుకునేలాగా చేస్తారు. అండ్ మీ కుటుంబం, మా బిడ్డ ఉద్యోగం చేస్తున్న గొప్ప గొప్పగా చెప్పుకుంటారు. ఈరోజు వాలంటీరు అంటే అది ఉద్యోగమా ఏంటి చెప్పండి దాని గురించి? కోట్లు అన్నయ్యగా అసలు ఎవరు సార్ మీ వాలంటీర్లు? ప్రభుత్వ ఉద్యోగుల? పోనీ ప్రభుత్వ ఉద్యోగులు అన్నప్పుడు వారి వారి ప్రభుత్వం నుంచి రావాల్సిన విధంగా వేతనాలు వస్తున్నాయి? ఎక్కడ కూడా ఒక ప్రాపర్ సిస్టమ్ అన్నది లేకుండా అస్తవ్యస్తంగా ఆంధ్రప్రదేశ్ చేసింది కాక మరలా వైసీపీ కార్యకర్తలు ఈ వాలంటీర్లను వాళ్ళే అంటారు, మరలా ప్రభుత్వం నుంచి డబ్బులు వాళ్ళకి ఇస్తూ ఉంటారు, మరలా ఇప్పుడు ఆ అవార్డులు ఈ అవార్డులు అని చెప్పేసి మరలా కొన్ని వందల కోట్లు. ఏందో అసలు ఇది ఇంత అధ్వానంగా ఎంత దారుణంగా అయితే నాకు తెలిసి ఎక్కడ పరిపాలన అయితే పురాణ ఇతిహాసాల్లో కానీ ఈ మధ్యకాలంలో ఎక్కడైతే నాకు తెలిసి అయితే కనపడలా లేదు కూడా, ఉండదు కూడా.